ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. మరి ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, రేపు గురువారం రోజున నీకు జరగబోయేటటువంటి మిరాకిల్ను ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ పెట్టెలో దాచాను, ఒక్కసారి తీసి చూడు బిడ్డ అంటున్నారు. మరి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. రేపు గురువారం రోజున నీకు జరగబోతున్నటువంటి ఒక గొప్ప మిరాకిల్ను ఇప్పుడే ఈ క్షణమే తెలుసుకొని సంతోషంగా ఉండు. ఇదిగో ఈ పెట్టెలో దాచాను, ఒక్కసారి ఈ పెట్టెను తీసి చూడు లేదా తాకి చూడు. నీకు రాబోతున్నటువంటి మిరాకిల్ను ఇప్పుడే విని ఆనందించబోతున్నావు. కాబట్టి సాయి చెప్పే మాటలను పూర్తిగా ఆలకించే వరకు నేనేం చెప్తున్నానో నీకు అర్థం కాదు. ఒకసారి ఈ సందేశాన్ని పూర్తిగా విను, అప్పుడే నేనేం చెబుతున్నాననేది నీకు అర్థమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపు ఉండదులే అనే ఆశతో బ్రతికేయడమే కదా జీవిత రహస్యం. మరి ఈ విషయం గురించి నీకు తెలియదా? ఇప్పుడున్నటువంటి కష్టాన్ని చూసుకొని రేపు కూడా ఈ కష్టం ఇంతే ఉంటుందేమో, లేదంటే ఇది నన్ను జీవితాంతం ఇదే పనిగా నన్ను బాధ పెడుతూ ఉంటుందేమో అని అనుకోవడం కేవలం నీ భ్రమ అవుతుంది. చూడు, ఏ కష్టమైనా కానీ శాశ్వతంగా నీ వద్ద నిలిచిపోవడానికి రావడం లేదు. కొన్ని కొన్నిసార్లు ఎవరో నీకొచ్చి సర్ది చెప్పాలనో, లేదంటే నీ జీవితాన్ని చూసి జాలి పడాలనో, లేదంటే నీకు వారి దగ్గర నుండి ఏదైనా కానీ సహాయం పొందాలనో నువ్వెప్పుడూ కూడా ఆశించవద్దు. ఎందుకో తెలుసా? ఎప్పుడైనా కానీ చివరి వరకు మిగిలేది నీకు నువ్వే. కాబట్టి నీకు తోడుగా ఉండేది కూడా నీకు నువ్వే. ధైర్యాన్ని చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా నీకే. కాబట్టి ఎవరో వచ్చి ఏదో సహాయాన్ని ఇవ్వాలని కానీ, లేదంటే నీకేదైనా కానీ నువ్వు జాలిగా అంటే జాలి కలిగినటువంటి మాటలను పొందాలని కానీ ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పటికైనా కానీ జీవితాంతం చెప్పాను కదా, నీకు నువ్వే తోడుగా ఉండాలి. ఎవరో వచ్చి నీకు సహాయం చేయాలని అసలు అనుకోవద్దు. ఎందుకంటే అలా సహాయం చేసినా కూడా కొంతమంది నిజంగా మనస్ఫూర్తిగా సహాయం చేసేవారు ఉండవచ్చు. కొంతమంది ఏమీ చేయలేక, అంటే వారికి ఉన్నటువంటి వారు పొందుతున్నటువంటి బాధను నీ ముందు చెప్పుకోలేక నీకు తప్పనిసరి అయి కొన్ని పరిస్థితుల వలన సహాయాన్ని అందించవచ్చు. లేదా సహాయం చేసి కూడా నీ ముందు నటిస్తూ వేరే వారి దగ్గర ఇలా సహాయం చేశానని చెప్పి గొప్పలు చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరి వద్ద కూడా ఎలాంటి సహాయాన్ని పొందవద్దు. నిజంగా నీకు అతి అవసరమైనటువంటి సహాయమే అయితే తప్పకుండా నీకు అది ఏదో ఒక విధంగా అందేలా చేస్తాను. బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కోలేక ఎన్నో బాధలు పడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండని ఎవరికైనా అనిపిస్తుంది కదా. మన saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గం కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని పొందండి. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. కాబట్టి ఎప్పుడైనా కానీ నీకు నువ్వే సర్ది చెప్పుకో, నీ మనసు నువ్వే సరిచేసుకో. జీవితంలో ఎవరు ఎవరికి కూడా శాశ్వతంగా తోడుగా ఉండరు. కాబట్టి మనతో అందరూ ఉంటారు అని అనుకోవడం మన అపోహ మాత్రమే అవుతుంది. నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఒకవేళ అంటే ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు రేపు ఏదైనా ఇంకా ఇంతకంటే పెద్ద కష్టం వస్తుంది చూడు, అప్పుడు ఎవ్వరూ కూడా నీ చుట్టూ ఉండరు. ఆ కష్టం తొలగిపోయిన నాడు మరలా నీ చుట్టూ ఉంటారు. అంటే కష్టంలో నిజంగా ఎవరైతే నీకు సహాయాన్ని అందిస్తారో వారిని జీవితాంతం గుర్తుపెట్టుకో. అలాగే కష్టంలో ఎవరైతే నిన్ను హీనంగా లేదంటే అవమానించినట్లు, లేదంటే అసలు నిన్ను చూస్తేనే అంటే వారికి ఏమాత్రం కూడా నీ దగ్గరకు దరిచేరనీయకుండా చేసుకుంటూ ఉంటారు చూడు, అలాంటి వారికి ఎప్పుడూ కూడా ఒకేలా ఉండు, ఒకే విధంగా వారికి స్పందన ఇస్తూ ఉండు. అంతే తప్ప ఒకరోజు ఒకలా, ఒకరోజు మరొకలా ఉండవద్దు. ఎందుకంటే వారు అవకాశవాదులు కాబట్టి నీకు సమస్య ఉన్నప్పుడు నీకు ఎలాంటి సహాయం అందివ్వకుండా నిన్నుండి దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి అలాంటి వారిని నువ్వేమాత్రం కూడా పట్టించుకోవద్దు. నువ్వు అనుకోవచ్చు, అసలు ఏమైపోతుందో నా జీవితం, రాను రాను అసలు ఇంత దరిద్రంగా నా జీవితం ఉంటుందని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు బాబా. ఏమిటి కనీసం దేనికి నవ్వాలో దేనికి ఏడవాలో కూడా తెలియనటువంటి అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాను. అసలు నా జీవితమే ఇలా ఉంటుందా, లేదంటే నా చుట్టూ ఉన్నవారు కూడా ఇలాగే ఉంటున్నారా? నిజం చెప్పాలంటే నా మనసుకు ప్రశాంతత ఎప్పుడొస్తుంది? అసలు నేను సంతోషంగా ఉండేటటువంటి రోజులు నిజంగా ఉన్నాయా? నువ్వు అంటూ ఉంటావు కదా, ఈరోజు కాకపోతే రేపైనా సరే కష్టమైనా లేదంటే సమస్య అయినా వచ్చినట్లుగా వెళ్ళిపోతాయని. అలా వెళ్ళిపోయినట్లుగా నాకు ఇప్పటి వరకు ఒక్క కష్టం కానీ ఒక్క సమస్య కానీ నాకైతే కనిపించలేదు బాబా. అవునా, నిజమా? నీకు ఇప్పటి వరకు కూడా ఏ సమస్య ఏ కష్టం కూడా నీ నుండి దూరం అయిపోయినట్లు నీకు ఎప్పుడూ అనిపించలేదా? ఆ అనుభూతి నువ్వెప్పుడూ పొందలేదా? నిజంగా నీ గుండెలపై చేయి వేసుకున్న మాట చెప్పు. ఇప్పటి వరకు నీకు ఎన్ని సమస్యలు ఎన్ని ఆటంకాలు ఎదురయ్యాయి, వాటన్నిటినీ కూడా దూరం చేస్తుంది ఆ భగవంతుడు కాదా? ఎందుకలా నీకు అంతా కూడా మంచి జరిగినప్పుడు ఒకలాగా, ఏ మంచి జరిగినప్పుడు ఇంకోలా మాట్లాడుతూ ఉంటావు చెప్పు. అలా మాట్లాడటం అనేది నిజంగా నీ మూర్ఖత్వం అవుతుంది, అలాగే నీ అజ్ఞానం అవుతుంది. ఇవే ఈ మాటలే ఇలా మాట్లాడటమే తగ్గించుకుంటే నీ జీవితంలోకి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులను తప్పకుండా కొన్ని రోజుల్లోనే నీకు నువ్వే ఆహ్వానిస్తావు. ఎప్పుడూ కూడా నా జీవితమే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది అనుకుంటూ ఉంటే నిజంగానే మనకు అలాగే ఉంటుంది. అలా కాకుండా మన జీవితం ఎలా ఉన్నా కానీ ఈరోజు కాకపోయినా రేపైనా సరే భగవంతుడు ఏదో ఒక రోజు మనల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఈ కష్టాల ఊబిలో నుండి మనల్ని రక్షిస్తాడు అని అనుకుంటూ మనకు మనం ఎప్పుడైతే ధైర్యాన్ని చెప్పుకుంటూ ఒక మంచి అంటే మంచి మంచి ఆలోచనలు కలిగి ఉంటూ నలుగురితోనూ ఎంత కష్టం ఉన్నా కూడా సంతోషంగా పలకరించుకుంటూ మనం కూడా ఆ సంతోషాన్ని పొందుతూ ఉంటామో అప్పుడు మనకు నిజమైనటువంటి ఆనందం అనేది కలుగుతుంది. నిజం చెప్పాలంటే నీకొక్కడికే కష్టం ఉందా? లేదంటే నువ్వు ఒక్కడివే సమస్యలతో పోరాడుతున్నావా? ఈ సృష్టిలో ఎంతమంది ఎన్ని బాధలతో ఎన్ని కష్టాలతో పోరాడుతూ ఉన్నారో నీకు తెలుసా? చిన్నపిల్లల కాడి నుండి ఎంతమంది ఎన్నో చెప్పుకోలేనటువంటి అవస్థలను, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వారందరినీ కూడా ఒక్కసారైనా పరిశీలించావా? లేదంటే పోనీ వారి గురించి ఎప్పుడైనా అవగాహన పొందావా? తెలియదు కదా. ఇవన్నీ కూడా నీకు ఏమాత్రం తెలియదు. నీది మాత్రమే కష్టం. కేవలం నీ కుటుంబ సభ్యులకు వచ్చితేనే ఏదైనా సమస్య ఎదురైతేనే కష్టం అనుకుంటావు. ఇతరులతో ఎప్పుడూ కూడా వారు సంతోషంగా ఉంటున్నారని ఏ విధంగా అయితే పోల్చుకుంటున్నావో వారు కూడా సమస్యలను ఎదుర్కొంటున్నారు కదా. కాబట్టి భగవంతుడు ఎవరి కర్మానుసారంగా ఏ కష్టాన్ని ఎవరికి ఇవ్వాలో, ఏ సుఖాన్ని ఎవరు పొందాలని రాసిపెట్టి ఉంచుతాడో అదే వారికి దక్కుతుందని మాత్రం ఎందుకు అనుకో చెప్పు. చూడు, భగవంతుడి ప్రేమ నిజంగా అపారమైనది. అది సముద్రం వంటిది. ఎప్పుడూ కూడా పూర్తిగా ఏ క్షణంలోనూ అలసిపోకుండా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎప్పుడూ మీ మనసును పరమానందంతో నింపుకోండి. అప్పుడే కదా ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా కానీ మీరు ఆనందంగా ఉండగలరు. కాబట్టి భగవంతుని యొక్క ప్రేమ ఎంతో దివ్యమైనటువంటి బలాన్ని మీకు అందించేలా చేస్తుంది. అది జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి ప్రతి అడ్డంకులను అధిగమించేందుకు మీకు ఎంతగానో సహాయపడుతుంది. ప్రపంచంలో ఎవరి ప్రేమను పోల్చుకోకపోయినా భగవంతుని యొక్క ప్రేమను మాత్రం పోల్చుకోండి. ఎందుకంటే మీకెప్పుడూ కూడా ఆయన మనసులో నిత్యం స్థానం ఉంటూనే ఉంటుంది. ఆయన ప్రేమకు అంతే లేదు. ఇదిగో ఈ పెట్టెలో నీ కోసం ఒక మంచి విషయాన్ని దాచిపెట్టి ఉంచానని చెప్పాను కదా. రేపటి రోజున నువ్వు ఒక గొప్ప మిరాకిల్ను పొందబోతున్నావని కూడా చెప్పాను. ఎన్నో చిక్కుముడుల్లో ఇరుక్కుపోయి వాటి నుండి బయటపడలేక చాలా అంటే చాలా కష్టంగా ఉంది బాబా నా పరిస్థితి అని అనుకుంటూ ఉన్నావు కదా. ఆ చిక్కుముడులన్నింటినీ కూడా విప్పేయబోతున్నాను. గొప్ప మిరాకిల్ను నువ్వు పొందబోతున్నావు. ఇప్పటి వరకు ఎన్నో సహాయాలను అలాగే నా నుండి ఎన్నో మంచి మంచి అనుభూతులను పొంది కూడా ఇంకా నువ్వు బాబా నీ నుండి నాకు ఎలాంటి సహాయం రావడం లేదని ఇలా నిస్సహాయతో నిరాశతో ఎప్పుడూ కూడా నా జీవితమే ఇలా ఉంటుందని అనుకోవడం నిజంగా తప్పు. ఇప్పటికైనా రేపు నువ్వు పొందబోతున్నటువంటి అనుభూతితోనైనా కళ్ళు తెరుచుకో. ఇక నుండైనా భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉన్నాడని తెలుసుకో.
భగవంతుడి ప్రేమ అమ్మ ప్రేమ లాంటిది. అమ్మ ప్రేమ అనేది తన బిడ్డల కోసం త్యాగం చేయడానికి ఆమె ఎప్పుడూ కూడా ఎల్లవేళలా కూడా సిద్ధంగా ఉంటున్నట్లుగా భగవంతుడు కూడా అంతే. తన బిడ్డల కోసం త్యాగం చేయడానికి ఎప్పుడు ఏదైనా కానీ వారికి సహాయాన్ని అందివ్వాలని చెప్పి ఎదురు చూస్తూనే ఉంటాడు. అమ్మ ప్రేమలో ఏ విధంగా అయితే స్వచ్ఛత ఉంటుందో భగవంతుడి ప్రేమ కూడా అంతే. కాబట్టి ఆ ప్రేమలోనే ఆత్మార్పణం అందరికీ కూడా దారి చూపించేలా చేస్తుంది. ప్రతి విజయానికి, ప్రతి చిరునవ్వుకు మీ వెనుక అండగా ఉంటుంది. ఆ ప్రేమే మీ జీవితంలో గొప్ప వెలుగును నింపేలా చేస్తుంది. మీరు ద్వేషిస్తారేమో కానీ భగవంతుడు మాత్రం తన బిడ్డలను ఎప్పుడూ కూడా ద్వేషించడు. రేపు నువ్వు పొందబోతున్నటువంటి miracle ను చూసిన తర్వాత ఇంకా నీకు ఎంతో నమ్మకం ఏర్పడబోతుంది. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.